అందరికీ నమస్కారం అండి నా పేరు ధీరజ్ కునుబిలి ఐపీఎస్ ట్వంటీ ట్వంటీ బ్యాచ్ కొత్తగా అన్నమయ్య జిల్లా ఎస్పీగా ట్రాన్స్ఫర్ వచ్చాను ఇంతకుముందు పాడేరులో ఎస్పీగా రంపచోడవరం ఏస్పిగా అండ్ ఫర్దర్ అడిషనల్ ఎస్పీ కమ్ ఓఎస్డీ ఆపరేషన్స్ పాడేరు చేస్తున్నారు అది మొత్తం అంతా ఎల్డబ్ల్యూ నక్సల్ ఫీల్డ్లోనే లాస్ట్ టూ టూ అండ్ హాఫ్ ఇయర్స్ త్రీ ఇయర్స్ కూడా గడపడం జరిగింది అండ్ ఇప్పుడు న్యూ అసైన్మెంట్ వచ్చింది సో ఇక్కడ అన్నమయ్య జిల్లాలో కూడా ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా తెలుసుకొని వాటి మీద వర్కౌట్ చేసి అల్టిమేట్గా ప్రజలకి శాంతి భద్రతల మేరకు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ప్రొటెక్షన్ అండ్ ఆ ఫీలింగ్ సేఫ్ ఫీలింగ్ ఇచ్చేలాగా పోలీసు వాళ్ళతో ఎల్లప్పుడూ ఉంటారని ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ వేదికగా తెలియజేస్తున్నాను అండ్ ఎటువంటి రౌడీ ఎలిమెంట్స్ కానీ ఎనీ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ క్రియేట్ చేయాలనుకుంటున్నాను వాళ్ళకి దయచేసి ఇది ఒక లాస్ట్ వార్నింగ్ కింద తీసుకోండి ఈ జిల్లాలో ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్కి కానీ అన్నెసరీ ఈ రౌడీ ఎలిమెంట్స్కి కూడా స్పేస్ ఉండదు ఇది ఒక హిస్టారికలీ ఇంపార్టెంట్ ప్లేస్ చాలా ఏళ్ళుగా శాంతి భద్రతలతో డిఫరెంట్ కమ్యూనిటీస్ హిందూ ముస్లిం క్రిస్టియన్ అయినా బయట నుండి వచ్చిన వాళ్ళందరినీ కూడా అకామిడేట్ చేస్తూ వస్తున్న ప్లేస్ ఇది అందరినీ కూడా కలుపుకుంటూ పోయి ఈ జిల్లాని సేఫ్ డిస్ట్రిక్ట్గా ఉమెన్ అండ్ చైల్డ్కి అదేవిధంగా యూత్ కూడా డ్రగ్స్కి దూరంగా ఉండేలాగా అన్ని విధాలుగా కూడా మేము కృషి చేసి దీన్ని ఒక బెటర్ డిస్ట్రిక్ట్గా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ నేను అన్నమయ్య జిల్లాకి రావడం ఇది ఫస్ట్ టైం అండి యాజ్ అన్ ఎస్పీ వస్తున్నాను సో ఇక్కడ నేచర్ ఆఫ్ ఇష్యూస్ ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి పీపుల్ డిఫరెంట్గా ఉంటారు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని వచ్చాను అండ్ నేను ముందుకి అన్నీ కూడా నేర్చుకొని ప్రజలతో ఇంటరాక్ట్ అవుతూ అండ్ ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అండ్ న్యూస్ ఎలిమెంట్స్ లేకుండా ఉండి తీసుకెళ్ళా చూస్తా చూస్తామంటే నేను ఫస్ట్ ట్వంటీ ట్వంటీ అటెంప్ట్లో ఐఏఎస్ ఐపీఎస్ వచ్చిందండి అండ్ ట్వంటీ ట్వంటీ వన్ అటెంప్ట్లో ఐఏఎస్ కూడా వచ్చింది బట్ వేరే కార్డర్ బట్ ఇక్కడ హోమ్ స్టేట్లోనే పని చేద్దామనే అనే దృష్టి మీద అండ్ మా ఫాదర్ కూడా పోలీస్ సర్వీస్లో ఉన్నారు అడిషనల్ ఎస్పీ శ్రీకాకుళం అవకులంగా చేస్తున్నారు కే వెంకట అడిషన ఎస్పీ సో ఆయన కూడా ఒక ఇన్స్పిరేషన్ అట్ ది సేమ్ టైం ఇక్కడ హోమ్ స్టేట్లో చేయడం అనేది చాలా గర్వకారం బయట ఎక్కడో పని చేసి అక్కడ ఏదో పేరు తెచ్చుకోవడం కన్నా ఇక్కడ మంచి పని చేసి ఇక్కడ చేస్తే ప్రజలు డెఫినెట్గా గుర్తిస్తారనే ఉద్దేశం మీద ఇది చూస్ చేసుకోవడం జరిగింది